Welcome to TJ9 news. Kakinada గాంధీనగర్లో ఇంద్రపాలెం police station వెనుక నివాసం ఉంటున్న జెట్టి లక్ష్మి అను మహిళ మతిస్థిమిత సరిగా లేక ఎవరికీ చెప్పకుండా ఇంటి నుండి బయటకు వెళ్లిపోయింది. సమాచారం అందుకున్న కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, కాకినాడ డీఎస్పీ రఘువీర్ విష్ణు ఆధ్వర్యంలో Kakinada 2 town police station inspector M Appalanaidu, station సిబ్బంది మరియు బ్లూ కోల్ట్ కానిస్టేబుల్స్ కాకినాడ పట్టణంలో గాలింపు చర్యలు చేపట్టి సమాచారం అందుకున్న 4 గంటల్లోనే తప్పిపోయిన జెట్టి లక్ష్మిని కాకినాడ కలెక్టర్ ఆఫీస్ వెనుక ఆమెను గుర్తించారు. అనంతరం జెట్టి లక్ష్మిని వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఆమె భర్త జెట్టి వెంకటేశ్వరరావు, వారి కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేసి పోలీసులు వెంటనే స్పందించి తీసుకున్న చర్యలకు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, డిఎస్పీ రఘువీర్ విష్ణుకి, 2 టౌన్ సిఐ ఎం అప్పలనాయుడికి మరియు సిబ్బందికి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు.
నమస్కారం అండి ఎస్పీ గారు. నేను మా మిస్సెస్ ఇవాళ అల్జీమర్స్ పేషెంట్. పొద్దున్నే తెల్లవారుజామున బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిపోతే మేము అంతా వెతికి ఎక్కడా కనపడకపోతే 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసాం సార్. చేసిన వెంటనే మన సిఐ గారు అప్పలనాయుడు గారు స్పందించి కానిస్టేబుల్ని వెంటనే నాకు పంపించి వెతికించడానికి సహకరించారండి. మొత్తం పొద్దున్న 4-5 గంటలకు వెళ్ళిపోతే 11ంటికి ట్రేస్ అవుట్ చేయగలిగామండి. కలెక్టర్ ఆఫీస్లో ఎవరో మహానుభావులు తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి కానిస్టేబుల్ని కాపలా పెట్టారండి. దాంతో మెసేజ్ వస్తే అక్కడికి వెళ్ళి తీసుకుని వచ్చామండి. మేము వెళ్ళి వచ్చేదాకా కూడా సత్య గారు, కానిస్టేబుల్ గారు మాతో పాటే ఉండి హెల్ప్ చేశారండి బాగాను. మొత్తం మీద దయ వల్ల ఇంటికి చేరుకోగలిగాం సార్.